కవులు,మేధావులతో చర్చించే నిన్న సెక్రటేరియట్లో తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆవిష్కరించుకుంటే బీఆర్ఎస్ నేతలు అనవసర విమర్శలు చేస్తున్నారని ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య మండిపడ్డారు. పేదోళ్ల తల్లి, కవులు, కళాకారులకు ప్రతీక, మేధావుల ఆలోచనల మేరకే తెలంగాణ తల్లి విగ్రహం ఏర్పాటు చేశారన్నారు. తెలంగాణ తల్లి విగ్రహం గురించి అవాకులు చవాకులు మాట్లాడితే కేటీఆర్, హరీష్ రావు నాలుకలను తెలంగాణ ప్రజలు కోస్తారు జాగ్రత్త అని హెచ్చరించారు.
కోరుకున్నటువంటి తల్లి ఈ తెలంగాణ తల్లి విగ్రహం కాబట్టి మళ్ళొక్కసారి దీని గు ఈ తెలంగాణ తల్లి గురించి కానీ ఇంకేమైనా మా ప్రభుత్వం వచ్చి మాట్లాడితే కేటీఆర్, హరీష్ రావు గారి నాలుకలు తెలంగాణ ప్రజలు కోస్తారు. తస్మాత్ జాగ్రత్త. ఇప్పటికైనా చిల్లర మల్లర రాజకీయాలు బంద్ చేసి మా ప్రభుత్వానికి సూచనలు సలహాలు ఇచ్చి మీ ప్రతిపక్ష హోదా మీరు నిర్వహించాలి. రేపొద్దు రాబోయే రోజుల్లో తెలంగాణలో ఏ పల్లెకు తిరిగినా ప్రజలే మిమ్మల్ని రాళ్లతో కొడతారు. తెలంగాణ తల్లిని పదేళ్ళుగా విస్మరించి మా గౌరవ ముఖ్యమంత్రి ఒక తల్లిని, ఒక గరీబోళ్ళ తల్లిని, ఒక మాతృమూర్తిని నిన్న పెద్ద ఎత్తున రాష్ట్ర ప్రజలందరూ హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తుంటే మేము తల్లి విగ్రహాన్ని ఆవిష్కరించుకుంటే దీన్ని కూడా సహించి ఓర్వలేక చిల్లర మల్లర రాజకీయం చేస్తున్నటువంటి కవితకు కానీ హరీష్ రావు కానీ కేటీఆర్కు తెలంగాణ ప్రజలు తప్పకుండా బుద్ధి చెప్తారు.